నమస్తే ప్రజలారా, welcome to M L R News Telugu. నేను మీ కొత్తూరు రమేష్. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రైతుల గురించి, అదేవిధంగా సినిమాల జీవోల గురించి మనం మాట్లాడుకోవాల్సినటువంటి చాలా అంశాలు ఉన్నాయి ముందు ముందు అయితే మాట్లాడదాం. బట్ అంతకంటే ముందుగా ప్రతి ఒక్కరు కూడా కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. దానికంటే ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎంత వీలైతే అంత ఎక్కువగా షేర్ చేయండి. అదే విధంగా లైక్ కూడా కొట్టి పెట్టండి. రైట్, ఇక ఈరోజు మనం చూస్తా ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఏం చేసుకుంటా ఉన్నారు, రైతులకు ఏం జరుగుతూ ఉంది, రైతులకు ఎటువంటి కష్టాలు ఏర్పడతా ఉన్నాయి, రైతులకు ఎటువంటి సమస్యలు ఏర్పడతా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకు కనబడతా ఉన్నాయి. ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు మనం చూస్తా ఉన్నాం. రైతుని రాజుని చేయడమే మన లక్ష్యం అని చెప్పేసి గొప్పలు చెప్పుకునేటటువంటి మన దేశంలో రైతులు నానా అవస్థలు పడతా ఉంటే వాళ్ళు కొన్ని లక్షల రూపాయలు బ్యాంకుల లోపల వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే వాళ్ళ భార్య పిల్లలు లేకపోతే వాళ్ళ ఇంకా వేరే ఎవరైనా నగలు మొత్తం కూడా తీసుకొని వెళ్ళి బ్యాంకు లోపల కుదబెట్టి వాటికి వచ్చినటువంటి లోను ఏదైతే డబ్బులతోని వాళ్ళు పంటల లోపల విత్తనాలు వేసి వాటికి ఎరువులు వేసి లేకపోతే ఇంకా రకరకాల పెట్టుబడి పెట్టి పంటలు పండిస్తే ఒక్కసారిగా కళ్ళ ముందు ఒక్కసారిగా కళ్ళ ముందు చేతికొచ్చేటటువంటి పంట కళ్ళ ముందు ఒక పది రోజుల పాటు వరుసగా వరుసగా వర్షాలు కురవడంతో కొట్టుకుపోయింది. క్షణాల లోపలనే వాళ్ళు పెట్టుకున్నటువంటి ఆశలంతా కూడా నీటి పాలైపోయినాయి. బట్ దీని గురించి ఎక్కడా కూడా రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వం కానీ ఎక్కడ కూడా ఆలోచించట్లేదు. ఎందుకు ఆలోచించట్లేదు? పరామర్శిస్తా ఉన్నారు, దగ్గరికి వెళ్తా ఉన్నారు కదా. రమేష్ ఇట్లా ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడు? ముఖ్యమంత్రి గారు నేరుగానే హెలికాప్టర్ ద్వారా కానీ లేకపోతే మంత్రులు కానీ అందరూ కూడా రైతుల దగ్గరికి వెళ్తా ఉన్నారు కదా, రమేష్ ఇట్లా ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడు అని మీరు అనుకోవచ్చు. కానీ వాళ్ళు వెళ్ళే వరకు మాత్రమే వెళ్తా ఉన్నారు, చూస్తా ఉన్నారు, వస్తా ఉన్నారు. ఏదో చుట్టం చూపు లెక్క పోయి ఇట్లా వచ్చినట్టుగా పోయి వస్తా ఉన్నారు తప్ప వాళ్ళకు ఉన్నటువంటి సమస్యని పరిష్కరించి రావట్లేదు. వాళ్ళకు మళ్ళీ భవిష్యత్తులో సమస్యలు రాకుండా ఒక మార్గాలను చూపించే ప్రయత్నం చేయట్లేదు. వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలని కానీ నష్టాలని కానీ ఏవి కూడా వాళ్ళకు ఒక సాయం చేసే ప్రయత్నం చేయట్లేదు. ఏదో వెళ్తా ఉన్నారు ఫోటోల ఫోజుల కోసం, ట్విట్టర్లో సోషల్ మీడియాలో మొత్తం కూడా పోస్టులు పెట్టడం కోసం, వాళ్ళ స్టోరీస్ పెట్టుకోవడం కోసం మాత్రమే వెళ్తా ఉన్నారు. రైతుల గురించి, రైతుల కష్టాల గురించి నిజంగా ఎవరు కూడా వెళ్ళట్లేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో యావత్ రైతులంతా కూడా పంట నష్టం జరిగి పది రోజుల పాటు సుమారు వరుణుడు ఒక్కసారిగా విరుచుకుపడడంతో పది రోజుల పాటు వర్షాలు కురిసి మొత్తం కూడా ఎక్కడికక్కడ పంట పొలాలంతా కూడా సర్వనాశనం అయిపోయినాయి. మన కళ్ళ ముంగల మనం చూసినాం, మన కళ్ళ ముంగల మనం పండించిన పంట మనం పండించిన పంట మనం దానిపైన పెట్టుకున్నటువంటి ఆశలు మొత్తం కూడా నీటి పాలు మొత్తం కూడా నీటి పాలు అయిపోయినాయి, మొత్తం కూడా నీటిలో కొట్టుకుపోయినాయి. బట్ మనకు ఎవరు కూడా అండగా ఉండట్లేదు, ఎవరు కూడా మనకు సాయం చేయట్లేదు, ఎవరు కూడా మనల్ని కష్టాల నుంచి బ- బయటకు లాగే ప్రయత్నం చేయట్లేదు, మమ్మల్ని ఆదుకోవడానికి ఎవరు రావట్లేదు. ఇవి రైతులు చెప్తున్నటువంటి మాట. ఇక రైతుల విషయానికి ఇది ఇక్కడ పెడితే ఇంకో రకం ఏంటంటే సినిమా ఇండస్ట్రీ. రైతుల విషయం కాసేపు పక్కన పెడదాం, సినిమా ఇండస్ట్రీ గురించి కూడా మాట్లాడుకుందాం. సినిమా ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది, సినిమాలు ఎట్లా తీస్తా ఉన్నారు, సరే వాళ్ళు ఎట్లా కష్టపడ్డా ఏది తీసినా ఒక అవుట్పుట్ అనేది కొన్ని కొన్ని మంచి సినిమాలు ఉంటాయి. ప్రజలంతా కూడా కాస్త బలగం సినిమా వచ్చినప్పుడు ప్రతి గ్రామంలో కూడా చూసారు, మేము కూడా చూసినాం. కుటుంబానికి, కుటుంబ విలువలకు, కుటుంబం ఎట్లా ఉండాలి, కుటుంబం ఏం చేయాలి, కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఒకరినొకరు ఎట్లా అర్థం చేసుకోవాలి, కష్టాలను ఎట్లా తీర్చుకోవాలి, ఒకరితో ఒకరు బంధాన్ని ఏ రకంగా పెంచుకోవాలి, గొడవలు రాకుండా ఎట్లా ఉండాలి, ప్రతిదీ కూడా A to Z A to Z సినిమాలో మొత్తం కూడా మనం చూపెట్టారు. చాలా అద్భుతంగా ఉంది సినిమా. అటువంటి సినిమాను మనం ఒప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు వచ్చే సినిమాలంతా కూడా ఇండస్ట్రీలో వీళ్ళు ఏం చేస్తా ఉన్నారో తెలీదు, ఏ రకంగా తీస్తా ఉన్నారో తెలియదు. వాళ్ళ ఇష్టానికి సినిమాలు తీస్తా ఉన్నారు, వాళ్ళ ఇష్టానికి వాళ్ళకు నచ్చినటువంటి స్క్రిప్ట్ రాసుకుంటా ఉన్నారు, వాళ్ళకు ఏ ఆలోచన వస్తే అది రాసుకుంటా ఉన్నారు, దాన్ని ఒక సినిమా రూపంలో చిత్రీకరిస్తా ఉన్నారు. దాన్ని ఒక మూడు గంటల రూపం, ఒక మూడు గంటల సమయం చేసి మనకు చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు ప్రజలందరికీ కూడా. అయితే ఇక్కడ వరకు బానే ఉంది. కానీ సినిమా విడుదల చేసే కంటే ముందు రాష్ట్ర ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎవరైతే ఈ సినీ ఇండస్ట్రీకి సంబంధించి డైరెక్టర్లు కానీ నిర్మాతలు కానీ వీళ్ళందరూ కూడా పోయి కలిసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గవర్నమెంట్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని కానీ ఉప ముఖ్యమంత్రిని కానీ వీళ్ళని కలిసి మేము మొత్తం కూడా కొన్ని కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాము, మేము టికెట్ల ధరలు పెంచుకుంటాము, మాకు అవకాశం ఇవ్వండి, కొన్ని కోట్ల రూపాయలు పెట్టి సినిమాని తీసాము, ఒకవేళ మీరు అవకాశం ఇవ్వకపోతే, మీరు టికెట్ల ధరలని పెంచుకోవడానికి మాకు అవకాశం ఇవ్వకపోతే మేము తీవ్ర స్థాయిలో నష్టపోతాము, మేము చాలా బడ్జెట్ పెట్టాము ఈ సినిమా పైన అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాల దగ్గరికి సినీ నిర్మాతలు వాళ్ళు వీళ్ళు కలిసి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు పోయి. అంటే మిమ్మల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక క్వశ్చన్ జనాలందరూ కూడా అడుగుతా ఉన్నారు సోషల్ మీడియాలో, లో అంటే కోట్ల రూపాయలు పెట్టి సినిమాలు ఎవరు తీయమన్నారు మిమ్మల్ని? నంబర్ వన్, కోట్ల రూపాయలు పెట్టి మీరు సినిమాలు ఎందుకు తీస్తా ఉన్నారు, ఎవరి కోసం తీస్తా ఉన్నారు? ఒకసారి ఇది ఆలోచన చేసుకోండి. అంటే ఇది పబ్లిక్ కోసం తీస్తా ఉన్నారా, జనాలకి ఏమైనా ఉపయోగపడే కంటెంట్ చూపెడతా ఉన్నారా, మీ ఇష్టం వచ్చినట్టు ఏదో కొన్ని డ్యాన్సులు బోన్సులు లేకిరి పోకిరి అవి ఇవి చూపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. సరే అది పక్కన పెడితే మళ్ళీ సినిమా తీసిన తర్వాత తీరా చివరికి వచ్చినాక రాష్ట్ర ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి మేము కోట్ల రూపాయలు పెట్టినాము, ఇప్పుడు మీరు మాకు జీవో ఇవ్వకపోతే, టికెట్ల ధరలు పెంచకపోతే మేము నష్టపోతామని చెప్తా ఉన్నారు. అరే మిమ్మల్ని ఎవరు పెంచమన్నారా నాకు అర్థం కాదు. సినిమా టికెట్ల సినిమా బడ్జెట్ ని ఎవరు పెంచుకోమన్నారు? తక్కువలో తీసుకోండి. జనాలు వచ్చి మిమ్మల్ని అడిగిర్రా? జనాలు మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి, మూడు గంటల పాటు మేము బాగా నవ్వాలి, మూడు గంటల పాటు మేము మంచిగా ఉండాలి, ఎంజాయ్ చేయాలి ఈ సినిమా థియేటర్లో అని చెప్పి మీకు ఏమైనా మెసేజెస్ పెట్టిర్రా, లేదంటే ఇంకేమైనా చేసిర్రా? అంటే సినిమాలు మీకోసం తీసుకుంటా ఉన్నారు, మీ బడ్జెట్లు పెంచుకునేది మీకోసం.
మీ స్వార్థం కోసం సినిమాలు తీసుకుంటా ఉన్నారు. ఆ సినిమాలు చూసి జనాలు మోసపోతా ఉన్నారు. అరే నాయన, మనం వచ్చిన సినిమా ఒకటి, ఇక్కడ చూపించింది ఒకటి, నడుస్తూ ఉంది ఒకటి అని చెప్పి జనాలు పిచ్చోళ్ళు అవుతా ఉన్నారు. సినిమా థియేటర్లోకి వచ్చి మూడు గంటలు సినిమా చూసిన తర్వాత అక్కడక్కడ కొన్ని సినిమాలు నిజంగా వాళ్ళంతా కూడా సాటిస్ఫైడ్ అవుతా ఉన్నారు ప్రజలు. కానీ చాలా మంది మాత్రం అరే నాయన ఇదేం సినిమా అని ఫీల్ అవుతా ఉన్నారు. ఇవాళ ఒక టికెట్ ధర మొన్న ఏదైతే తెలంగాణ ప్రభుత్వం జీవో విడుదల చేసింది, అఖండ టూ సినిమా రావాల్సి ఉండే ఇవాళ, కాకపోతే కొన్ని కారణాల వల్ల ఇవాళ అది అయిపోయింది. ఒక జీ కొన్ని అనేక అంశాలు ఉన్నాయనుకోవచ్చు, అందులో కొన్ని డబ్బులకు సంబంధించినటువంటి అంశాలు ఉండడం వల్ల అది పెండింగ్ లో పడ్డది, వాయిదా పడ్డది. బట్ అది పక్కన పెడితే టికెట్లకు పెంపు చేయడానికి మాత్రం జీవో విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో. ఒక ప్రీమియర్ షో టికెట్ జిఎస్టితో కలిపి ఎనిమిది గంటలకు, రాత్రి ఎనిమిది గంటల ప్రీమియర్ షో జిఎస్టితో కలిపి ఆరు వందల రూపాయలు ప్రకటించారు. అది మూడు రోజుల వరకు. సరే, మూడు రోజులైనా కూడా సినిమా చూసే ప్రేక్షకులు, సినీ ప్రేమికులందరూ కూడా ఏం కావాలి, ఆరు వందల రూపాయల టికెట్ పెడితే వాళ్ళు ఎట్లా బ్రతకాలి? ఒక సామాన్య కుటుంబంలో ఉన్నటువంటి ఒక ఉద్యోగి, ఒక వ్యాపారి, ఆయన నెల మొత్తం కష్టపడితే ఆయనకు ఒక పదిహేను వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. ఆయన అందులో మూడు వేల రూపాయలు ఒకటే పరి సినిమా థియేటర్కి పోయినప్పుడు పెట్టాలంటే ఎట్లా? ఆ మూడు వేల రూపాయలు ఆయనకు ఆ నెల మొత్తం కూడా నిత్యావసర సరుకులు వస్తాయి, ఇంట్లోకి కూరగాయలు వస్తాయి, ఉప్పు వస్తుంది, నూనె వస్తుంది, పప్పు వస్తుంది, అన్ని కూడా వస్తాయి. మీరు ఇష్టం వచ్చినట్టు సినిమా టికెట్ ధరలు పెంచితే సినిమా చూడడానికి జనాలు ఎట్లా వెళ్ళాలి? ఇవాళ చాలా మంది ఇళ్లలోనే పరిమితం అయిపోతా ఉన్నారు. ఇంకా కొందరైతే వేరే వెబ్సైట్స్, వేరే సంబంధిత వాటిలో చూసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు విపరీతంగా సినిమా టికెట్ల ధరలను పెంచుతా ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటా ఉన్నారు. ఆరు వందల రూపాయల టికెట్ పెడితే ఒక నలుగురు పేద కుటుంబం నుంచి సినిమాకి వెళ్ళాలంటే, సినిమా థియేటర్కి వెళ్తే దాదాపు రెండు వేల నాలుగు వందల రూపాయలు టికెట్లకే అవుతా ఉన్నాయి. తర్వాత మళ్ళీ పార్కింగ్ అని చెప్పేసి, తర్వాత ఇంకా స్నాక్స్, లేకపోతే పాప్కార్న్, బోబ్బాను అవి ఇవి అని చెప్పి మళ్ళీ అక్కడ అదనపు ఖర్చులు వసూలు చేస్తారు. అంటే ఇంత ఎందుకు ప్రజలపైన ఇంత ఎందుకు ఒక రక్తం తాగుతూ ఉన్నారు జనాలది? మిమ్మల్ని ఎవరు కోట్లు పెట్టి తీయమన్నారు? ఎవరు లక్షల కోట్ల రూపాయలు పెట్టి సినిమాలను తీసే ప్రయత్నం చేయమన్నారు? లిమిట్స్లో తీసుకోండి, లిమిట్స్లో ప్రజలకు అందుబాటులో ఉండే ప్రైజెస్ పెట్టండి. దారుణమైనటువంటి ప్రైజెస్ పెట్టి ఇబ్బంది పెట్టవద్దు. సినీ ప్రేమికులంతా కూడా దూరం అయిపోతా ఉన్నారు. సినిమా ఇండస్ట్రీకి ఒక చెడ్డ పేరు వస్తుంది. అరే నాయన ప్రతి ఒక్కటి ఇట్లనే ఇష్టం వచ్చిన తీసుకుంటారు, ఇష్టం వచ్చిన రేట్స్ పెట్టుకుంటారు ఇలా అని చెప్పి. కాబట్టి దయచేసి ఆలోచన చేయాలి. సినిమా ఇండస్ట్రీకి ఇది ఒక సూచన లాంటిది మా తరపు నుంచి. ఇక రాష్ట్ర ప్రభుత్వం గురించి మాట్లాడుకోవాలి మనం. రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి వస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటి అడగదలుచుకున్నాం. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు వచ్చి మీకు సార్ మాకు కష్టం జరిగింది, మాకు నష్టం జరిగింది, మొత్తం కూడా మేము అనుకున్న దానికంటే బడ్జెట్ ఎక్కువ అయిపోయింది, కోట్ కోట్ల రూపాయలు సినిమా పైన పెట్టుబడి పెట్టినాము, ఒకవేళ ఇప్పుడు మేము టికెట్ల ధరలు పెంచుకునే అవకాశం లేకపోతే తీవ్ర స్థాయిలో నష్టపోతాము, దయచేసి మమ్మల్ని ఆదుకోండి అని చెప్పేసి వాళ్ళు ఒక మాట మీకు చెప్పంగానే, ఇట్లా శాల్వ కప్పంగానే కథం వాళ్ళ ఇంటికి మళ్ళీ పోతారో లేదో అప్పటికే జీవో జారీ విడుదల అవుతుంది, అప్పుడే జీవో వచ్చేస్తుంది. అంటే వాళ్ళు మిమ్మల్ని శాల్వాలు కప్పి మంచిగా మీకు కలిసేసరికి మీకు ప్రేమలు పుట్టుకొచ్చి మంచిగా మీరు నవ్వి మంచిగా కూర్చొని అందరు కూడా అలయ్ బలాయిలు ఇచ్చుకొని తిని మంచిగా చేసుకొని వాళ్ళకి జీవోలు విడుదల చేస్తూ ఉన్నారు, బాగానే ఉంది. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని చేయడం అనేది కరెక్ట్ కాదు అనేది మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే అన్ని విరుద్ధమైనటువంటి పనులు చేయకండి. ఇవాళ చాలా మంది అంటే మీరే గతంలో అసలు ఎక్కడ కూడా ప్రీమియర్ షో లేదు, ఏం లేదు, పెంచే ప్రసక్తే లేదు అని చెప్పి చెప్పే ప్రయత్నం చేశారు. గతంలో కూడా మనం చూసినాం, పుష్ప టూ సినిమా వచ్చిన తర్వాత ఏం జరిగింది, ఆ తొక్కిసలాటల ఒక కుటుంబం అంతా కూడా ఇబ్బందులు, మొత్తం కుటుంబం అసలు అల్లకల్లోలం అయిపోయింది, చెట్టుకోరు పుట్టకోరు అయిపోయారు ఆ కుటుంబం. ఆ కుటుంబం పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మరి ఎవరు సమాధానం చెప్తారు, ఎవరు మాట్లాడతారు? ఒక ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు, కోటి, యాభై లక్షలు ఇట్లా పడేస్తే అయిపోతుందా? అంటే ఒక ప్రాణానికి మీరు కట్టించే డబ్బులు అవి. ఇది కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇక ముఖ్యమంత్రి గారికి ఏం చెప్పదలుచుకున్నామంటే, అయ్యా మీరు దయచేసి మీరు ఇప్పటికైనా మారండి, ఇప్పటికైనా సినీ ఇండస్ట్రీల పైన వాళ్ళపైన ప్రేమలు తగ్గించి కాస్త రైతుల పైన పెట్టండి, రైతుల గురించి ఆలోచన చేయండి. రైతులు పురుగుల మందు తాగి ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, ప్యాన్ల కురువోసుకొని చచ్చిపోతా ఉన్నారు. అరే వాళ్ళ గురించి పట్టించుకోరా మీరు? అంటే మీరు ఎవరి కోసం పాలన చేస్తా ఉన్నారు? ప్రజాప్రభుత్వం అని చెప్పేసి చెప్తా ఉన్నారు, బానే ఉంది. గవర్నమెంట్ ఎవరి కోసం ఉంది? సినీ ఇండస్ట్రీ కోసం ఉందా లేకపోతే పేద ప్రజల కోసం ఉందా? ఇవాళ రైతులంతా కూడా తీవ్ర స్థాయిలో పంట నష్టాలు జరిగి పది రోజుల పాటు సుమారు వరుణుడు ఒక్కసారిగా విరుచుకుపడి వాళ్ళు పండించిన పంట మొత్తం కూడా అనేక రోజుల నుంచి వాళ్ళు పెట్టుకున్నటువంటి ఆశలు మొత్తం కూడా ఒక క్షణంలోనే వాళ్ళ కళ్ళ ముందు నీటి పాలై కొట్టుకుపోయి వాళ్ళు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడి ఒక్కసారిగా వాళ్ళంతా కూడా నష్టపోయి పంట నష్టాలు జరిగి చాలా మంది కూడా ఆత్మహత్యలు చేసుకొని చనిపోతా ఉన్నారు. కొంతమంది అయితే వీడియోలు తీసి మమ్మల్ని ప్రభుత్వాలు ఆదుకోవట్లేదు, ముందుకు రావట్లేదు, మేము ఎంత చెప్పినా కూడా వినట్లేదు, మేము ఏం చేయాలి, అప్పులు చేసి పంట పెట్టే ప్రయత్నం చేసినాం, ఇవాళ అప్పులోళ్ళు మా ఇంటిపైకి వస్తా ఉన్నారు, అప్పులను ఎట్లా కట్టుకోవాలి అని చెప్పేసి వాళ్ళు చనిపోతా ఉన్నారు. అంటే మరి ప్రభుత్వానికి బాధ్యత లేదా? ప్రభుత్వానికి కనీసం ఇంకిత జ్ఞానం లేదా? ప్రభుత్వం రైతుల గురించి అసలు ఆలోచన చేయదా? అంటే రైతుల కోసం ప్రభుత్వం ఉందా లేకపోతే లేదా? సినీ ఇండస్ట్రీకి వాళ్ళకి భజన చేయడానికి ఉన్నారా? మీరంతా మీరు మీరు కలుసుకొని తాళం తాపలో కొట్టుకోవడానికి ఉన్నారా? వాళ్ళు వచ్చి ఇట్లా పోతా ఉంటే జీవోలు అప్పటికప్పుడే విడుదలైపోతాయి, అప్పటికప్పుడే వాళ్ళకు టికెట్ ధరలు పెంచుకునే అవకాశం కల్పిస్తా ఉన్నారు. మరి ఇక్కడ రైతులు చనిపోతా ఉంటే, రైతుల కుటుంబాలు నడి రోడ్డు పాలవుతా ఉంటే, వాళ్ళ కుటుంబం మొత్తం కూడా చెట్టుకోరు పుట్టకోరయి సర్వనాశనం అయిపోతా ఉంటే మీరు ఎందుకు తక్షణమే ఒక జీవో విడుదల చేయట్లేదు? ఎందుకు తక్షణమే రైతుల ఆత్మహత్యలన్నిటికీ కూడా ఒక పులి స్టాప్ పెట్టట్లేదు? వాళ్ళకి జరుగుతున్నటువంటి నష్టాలని కష్టాలని ఎందుకు తీర్చట్లేదు? అంటే సినిమా టికెట్లకైతే మీరు పెంచుకునే అవకాశం ఇస్తారు, బాగానే ఉంది. అంటే మరి వాళ్ళు మనుషులే, వీళ్ళు మనుషులే. రైతుని దేశానికి రైతు వెన్నెముక లాంటి వాడు అది అని చెప్పి కొన్ని కొటేషన్ చెప్తా ఉంటారు. అది కరెక్ట్ కాదు, దయచేసి ఆలోచన చేయండి. నీతులు చెప్పడం కాదు, పాటించాలి మనం కూడా.
ఇవాళ ఒక రైతు ఒక రైతు చనిపోయిందంటే మనకి ఎంత నష్టం జరుగుతుంది? ఒక రైతు మనలో లేడు అంటే మనం ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుంది భవిష్యత్తులో. ఒక రైతు మనకు తగ్గిపోతా ఉన్నాడు అంటే ఖచ్చితంగా మనము చాలా కోల్పోతా ఉన్నాం భవిష్యత్తుని. భవిష్యత్తులో మనం తినాల్సినటువంటి తిండి తగ్గిపోతుంది అనుకోవాలి మనం. ప్రతిరోజు ఒక్క రైతు చనిపోయిందంటే ఖచ్చితంగా మనం తినే మెతుకులు తగ్గుతా ఉన్నాయి రోజు రోజుకి అని చెప్పేసి మనం అనుకోవాలి. అప్పుడే నిజంగా రైతుల కష్టాల గురించి మీరు ఆలోచన చేస్తారు. ఇవాళ వాళ్ళు చనిపోతా ఉంటే అక్కడికి వెళ్ళి ఏదో తూతూ మంత్రంగా పరామర్శలు చేసి మీ వాట్సాప్లో స్టోరీలు పెట్టుకొని మీ గ్రూప్లలో షేర్ చేసుకొని దానికి ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తగిలించుకొని మీకు మీరు మంచిగా రివార్డ్స్ పొందుకుంటా, మార్కులు వేసుకుంటా, క్రెడిట్స్ పొందుకుంటా ఉంటా ఉన్నారు. ఇవాళ ఆ దిక్కుతోచని కుటుంబాలు మరి ఎవరితో చెప్పుకోవాలి? వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళు కోల్పోయినటువంటి వాళ్ళ తండ్రులని, ఆ పిల్లలు ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళ తండ్రులు పోయారు, వాళ్ళ తండ్రులు చనిపోయారు, వాళ్ళ తల్లులు చనిపోయారు, రైతులు చాలా మంది కూడా చనిపోయారు. మరి ఆ కుటుంబాలంతా కూడా ఎవరు ఎవరు చెప్తారు ఇప్పుడు ధైర్యం? ఆ కుటుంబాలకు వాళ్ళ తల్లిదండ్రులని, వాళ్ళ అమ్మ నాన్నలు ఎవరు తెచ్చిస్తారు? వాళ్ళ కష్టాలను ఎవరు తీరుస్తారు? సినిమా ఇండస్ట్రీ వచ్చి ఒక్కసారి మిమ్మల్ని కలిసి ఇట్లా శాలువ కప్పంగానే ఇట్లా జీవో రాసి ఇట్లా ఇసిరేస్తా ఉన్నారు, విడుదల చేస్తా ఉన్నారు. మరి రైతులు వచ్చి అయ్యా అయ్యా అని చెప్పి మరో మరో మొత్తుకొని వాళ్ళు వీడియో తీస్తా ఉన్నారు నేరుగా. మొన్న ఒక రైతు అయితే నేను ఇట్లా కౌలు రైతుని ఒక పంట పొలాన్ని వేసుకొని పంట పండించిన, అనేక సందర్భాల్లో కూడా అప్పు తెచ్చిన, అప్పు తెచ్చి పంట పంటకు పెట్టుబడి పెట్టిన, చి చివరిగా పంట చేతికి వచ్చే మూమెంట్లో మంచిగా పండింది. చేతికి వచ్చే టైంలో పది రోజుల పాటు వర్షాలు బీభత్సంగా కురిసి మొత్తం కూడా కొట్టుకుపోయింది. నాకు ఎటువంటి దిక్కుతోచలేనటువంటి పరిస్థితిలో నేను ఉన్నాను అని చెప్పి చాలా రోజుల నుంచి కూడా చెప్తా ఉంటే ఈ ప్రభుత్వాలు వినట్లేదు అని చెప్పి ఒక రైతు వీడియో తీసుకొని చనిపోయిండు ఆయన. మరి ఇంకా మీకు ఇంకా ఇంకా కూడా మీరు మొద్దు నిద్ర లేకపోతే ఎట్లా? మేము కూడా పదే పదే చెప్తా ఉన్నాం, రైతుల గురించి పట్టించుకోండి, రైతుల గురించి ఆలోచించేయండి. సందర్భం వచ్చినప్పుడల్లా, సమయం వచ్చినప్పుడల్లా ప్రతిసారి కూడా ప్రభుత్వానికి రైతుల కష్టాల గురించి, రైతులకు జరుగుతున్నటువంటి నష్టాల గురించి ప్రతిసారి మేము చెప్తా ఉన్నాం. అయినా కూడా అయినా కూడా ఒక చిన్నపాటి నిర్ణయం తీసుకోవట్లేదు. ఇక్కడ చీమ చీమ కుట్టినట్టుగా కూడా ప్రభుత్వానికి కావట్లేదు. ఇప్పటికైనా మారండి. సినిమా ఇండస్ట్రీ పైన కాస్త ప్రేమ తగ్గించి రైతన్నల పైన పెట్టండి, రైతన్నల కష్టాల పైన పెట్టండి. ఆ సినిమా అనేది కేవలం అది రీల్ మాత్రమే, కానీ ఇక్కడ రియల్ లైఫ్ ఉంది. రియల్ లైఫ్ కి రియల్ లైఫ్ కి చాలా తేడా ఉంటది. బట్ అది మీరు గుర్తించకపోతే మిమ్మల్ని మేమేం చేయలేం. మీరు ఎంత గొప్ప స్థాయిలో ఉండి మంచి మంచి పొజిషన్స్ లో, మంచి మంచి పదవుల్లో, శాఖలలో ఉండి ఇక్కడ నిజంగా రైతులు చనిపోతా ఉంటే, రైతులు నిజ జీవితం మొత్తం కూడా నాశనం అవుతా ఉంటే, వాళ్ళ కుటుంబాలు దిక్కుచోతని పరిస్థితి ఏర్పడుతూ ఉంటే, వాళ్ళ కుటుంబాలు నడి రోడ్డు పాలవుతా ఉంటే, వాళ్ళ పిల్లలకు ఆ ఇంకా భవిష్యత్తు లేకుండా తయారవుతా ఉంటే, మరి సినిమాల జీవోల పైన మీరు పడితే ఎట్లా? సినిమాలకు జీవోలు విడుదల చేస్తే ఎట్లా? చేసుకోండి, మీరు చేసుకోండి చేసుకోండి, చూసే వాళ్ళు చూస్తారు, చూడని వాళ్ళు చూడరు, అది మాకు అభ్యంతరం లేదు. కానీ మీరు రైతుల గురించి కూడా సినిమా టికెట్ల విషయంలో, సినిమాల టికెట్ల ధరల పెంపు విషయంలో ఏ రకంగా అయితే తక్షణమే జీవో విడుదల చేశారో అదే మాదిరిగా తక్షణమే రైతులందరికీ కూడా ఒక జీవో విడుదల చేయండి. ఎవరు కూడా చనిపోకుండా ఒక మార్గాన్ని ఏర్పాటు చేయండి, ఒక ప్రణాళిక సిద్ధం చేయండి, రైతులందరినీ కూడా ఆదుకోండి.
ఇప్పటికైనా మారండి. రైతుల గురించి కాస్త ఆలోచన చేసి ఎవరెవరికి ఇబ్బంది అయింది, ఎవరెవరికి పంట నష్టం జరిగింది, ఎంత పంట ఎంత పంట నష్టం జరిగింది, ఆ పంట నష్టం జరిగింది కాబట్టి మరి దానికి ఎంత ఇస్తే రైతు నిజంగా ఆయనకు జరిగినటువంటి అప్పుని కట్టుకుంటాడు, ఆయనకి ఎంత ఆసరగా ఉంటది, ఇవన్నీ ఆలోచన చేయండి. ఇవన్నీ ఆలోచన చేసి ప్రభుత్వం ఇప్పటికైనా రైతుల పక్షాన ఉండాలి, రైతులకు జరిగినటువంటి కష్టాలను గుర్తించాలి అని చెప్పి నేను మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఇక ఈ వీడియో చూసినటువంటి మిత్రులందరికీ కూడా ఇక్కడ దాకా మీరు చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు చూడడమే కాకుండా పది మందికి షేర్ చేస్తే వాళ్ళు కూడా మన వీడియోని చూస్తారు. రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి వెళ్తే ఖచ్చితంగా మన సమస్యలు తీరే అవకాశం ఉంటుంది. తీరకపోతే ఖచ్చితంగా, ఒకవేళ తీరకపోతే మనము తిరుగుబాటు చూపెడదాం, అవసరమైతే ఇంకేదైనా కూడా చేసే ప్రయత్నం చేద్దాం. ఇంకా అంటే మీకు ఇంకా మీ గ్రామాల్లో కానీ, మీ మండలాల్లో కానీ, మీ చుట్టుపక్కల కానీ, లేకపోతే మీ గల్లీ లోపల, మీ వాడ లోపల, మీ ఇంటి పక్కల ఎటువంటి సమస్యలు తలెత్తినా, ఎటువంటి అన్యాయం మీకు జరిగినా మీ అందరికీ అండగా ఈ కొత్తూరు రమేష్ ఉంటాడు. మీ అందరికీ అండగా ఈ కొత్తూరు రమేష్ మాట్లాడతాడు. ఈ కొత్తూరు రమేష్ మీ అందరి గొంతై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాడు. అది గుర్తుపెట్టుకోండి. డెఫినెట్ గా మీకు జరిగినటువంటి అన్యాయాన్ని కింద ఒక వాట్సాప్ నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి వాట్సాప్ లో ప్రతిదీ కూడా వీడియో తీసి ఒక మ్యాటర్ రాసి అసలు ఏం జరిగింది, ఎలాంటి అంశాలు అక్కడ ఉన్నాయి, ప్రతిదీ కూడా వీడియో రాసి వీడియో తీసి అదేవిధంగా కింద టెక్స్ట్ రాసే ప్రయత్నం చేయండి. మీకు గనక అన్యాయం జరిగితే, మీకు గనక నేరం జరిగితే నిజంగా మీ పక్షాన, మీ అందరి పక్షాన నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను. వందకు రెండు వందల శాతం మీకు జరిగినటువంటి అన్యాయాన్ని మీ గొంత నేను మాట్లాడతాను. నిజంగా ఇది ప్రజల ప్రజలకు సంబంధించినటువంటి ఒక ఛానల్ కాబట్టి ప్రజల గురించి మాట్లాడుకుందాం. ఇంకా అందరూ కూడా దయచేసి మనకు సపోర్ట్ చేయాలి, మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి నా మనస్ఫూర్తిగా వేడుకుంటూ నేను మీ రమేష్. మరి ముందు ముందు అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది అయితే చూసే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు మిత్రులారా.